చాటడం కోసం ఒక పథకం ప్రకారం అక్కడ కర్రలతో అతి దారుణంగా దాదాపుగా ఇరవై మంది కలిసి కర్రలతో అతి పాసిన కొడుతూ చివరికి హాస్పిటలైజ్ అయి తీవ్రమైన దెబ్బలతో వాళ్ళు లో ఉంటే ఏం సాధిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఈ కిరాతకాలు ఈ దారుణాలు వాళ్ళ ప్రజలు ఏమైనా భయపడతారు అనుకుంటున్నారా ఎవరు భయపడరు ఇంకా కోపంగా మారుతుంది ఇంకా కోపంగా మారి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని ఎన్నింటినీ కూడా బంగాళాఖాతంలో కలిపే పరిస్థితిని కూడా దారి తీస్తాయి మామూలుగా కొత్త ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి కానీ చూస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత అన్నది చాలా ఫాస్ట్ గా పెరిగిపోతా ఉంది నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి గవర్నెన్స్ మీద ఫోకస్ పెట్టాల్సింది పోయి ఏం చేస్తా ఉన్నాడు అన్నది ఒక్కసారి తనను తాను ప్రశ్నించుకోవాలి అని అడుగుతా ఉన్నా ఈ రోజు రైతులకు సంబంధించి వ్యవసాయం పూర్తిగా కుమ్మరంగా సాగుతా ఉన్న పరిస్థితుల్లో రైతులకు తాను హామీ ఇచ్చిన చెప్పిన హామీ రైతులకు ఇరవై వేల రూపాయలు పెట్టుకుని సహాయం చేస్తానని రైతులకు కొట్టేశాడు ఇవ్వాల్సిన రైతు భరోసా ఎక్కువ చేసిస్తానన్న రైతు భరోసా రైతులకు మోసం చేశాడు పిల్లలు బడలకు పోతా ఉన్నారు ఎంతమంది పిల్లలు బడలకు పోతా ఉన్నారు అన్నది అందరికీ తెలిసిన లెక్కలే ప్రతి సచివాలయంలో ఉన్నారు అండర్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉన్నారు అయినా కూడా తల్లు మోసం చేస్తూ అమ్మఒడి ఎగ్గర కొట్టేశారు ప్రతి పిల్లాడికి ఇస్తారు ఎన్నికలు అప్పుడు చెప్పిన హామీ నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పి పిల్లాడిని చూపించి ఇస్తాము అని చెప్పి ఆ పిల్లలను మోసం చేసి ప్రతి అక్క చెల్లెమ్మను మోసం చేశారు తల్లులకు అమ్మఒడికి ఇస్తామని తల్లు దగ్గర నుంచి చూపించడితే ప్రతి తల్లికి పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి తల్లి ప్రతి ప్రతి అమ్మాయికి ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మకు నెలకు పదహైదు చెప్పి వాళ్ళను మోసం చేశారు ఈ రోజు ఫీజుమెంట్ తీసుకుంటా ఉన్న పిల్లలు జనవరి ఫిబ్రవరి మార్చ్ క్వార్టర్ ఫీజు రాలా ఏప్రిల్ మే జూన్ ఫీలు రెండో క్వార్టర్ కూడా ఫీజులు రాదా పిల్లలు చదువుకునే దానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేఖి కాలేజీ యాజమాన్యాల ఫీజులు ఫీజులు అడుగుతా ఉన్న పరిస్థితి వసతి ఎక్కడ కొట్టేశారు అక్కచెల్లె మనకు సున్నా వడ్డీ కూడా ఇవ్వ రావాల్సిన సున్నా వడ్డీ కూడా మాకు మామూలుగా అయ్యప్పుడు రావాల్సిన అదే ఎక్కడ కొట్టేశారు ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రమం తప్పకుండా క్యాలెండర్ ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటూ వస్తా ఉన్న పరిస్థితి అమ్మఒడి మీ రైతు భరోసా అయితే మీ విద్యా జీవన మత్స్యకాల భరోసా కూడా ప్రజలు మాకు ఎందుకు ఇంకా ఇవ్వలేదు అని చెప్పి ప్రజలు అడుగుతా ఉన్నారు వారి గురించి పట్టించుకోకుండా వారికి చేయాల్సిన మంచి గురించి పట్టించుకోకుండా స్కూళ్ళను నిర్వీర్యం చేస్తూ చదువులు నిర్వీర్యం చేస్తూ హాస్పిటల్ నిర్వీర్యం చేస్తూ చివరికి ఏ కూడా రూపాయలను ప్రశ్నించకూడదు అని ఏ ఒక్క రూపాయల రోడ్లు అని ఈ మాదిరిగా భయాందోళన చేయాలనే ఉద్దేశంతో గ్రామ స్థాయి నుంచి ప్రతి ఒక్కరికి కూడా మీ కక్షలు మీ కార్పణ్యాలు మీరు పిలుచుకోండి గ్రామ స్థాయి నుంచి ఈ భయానక వాతావరణాన్ని క్రియేట్ చేస్తా ఉన్నారు ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు మీరు చేస్తా ఉన్నది తప్పుడు సంప్రదాయం ఇది గన కొనసాగింది అని రేపు పొద్దున ఏం జరుగుతుంది అని అంటే ఈరోజు మీ ప్రభుత్వం ఉంది చాలా వేగంగా మీ ప్రభుత్వం కూడా దృష్టిపెట్టుకుని పోతుంది ఆ తర్వాత మరి మా ప్రభుత్వం వస్తుంది ఆ తప్పుడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కార్యకర్తలు నేను ఒత్తు ఒత్తు అని చెప్పినా కూడా వినకుండా ఆ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు బీజం వేస్తా ఉన్నారు ఈ రోజు దయచేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నా తప్పుడు సాంప్రదాయాలను ఇంతటితో ఆపండి ఈ తప్పుడు సాంప్రదాయాలు పెద్దయ్యాయి వృక్షాలు అంటే ఆ తర్వాత ఆపడం ఎవరి చేత కాకుండా పోతుంది ఇప్పటికే లా అండ్ ఆర్డర్ అనేది గాడి తప్పింది ఇప్పటికే ఏం జరుగుతా ఉంది అన్నది మీకే తెలియకుండా కూడా జరిగే జరిగింది జరిగింది దారుణమైన పరిస్థితి ఈ రోజు లా అండ్ కోసం ఒక వైఎస్ఆర్ సిపి కార్యకర్తలే కాదు వైఎస్ఆర్ సిపి ని అభిమానించే వాళ్ళే కాదు చివరికి మహిళల మీద కూడా అగత్యాలు పెరిగిపోయినాయి చిన్న పిల్లల మీద కూడా అగత్యాలు పెరిగిపోయినాయి ఇష్టం వచ్చినట్టుగా రౌడీజం పెరిగిపోయింది ఇష్టం వచ్చినట్టుగా ఈ ఇష్టం వచ్చినట్టుగా ఎవరికి ఎవరికి బుద్ధి పుడితే వాళ్ళు చేస్తా ఉండే కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి లా అండ్ పూర్తిగా గాడి తప్పిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి ఇప్పటికైనా చెప్తా ఉన్నాను హెచ్చరిస్తా ఉన్నా మరొకసారి కూడా చెప్తా ఉన్నాం శుక్రవారం ఇదే ఈ మధ్య కాలంలోనే జరిగిన ఇంకొక ఘటన ఇంకొక ఘటనలో ఏకంగా చంపేసిన ఘటన చూసాం నంద్యాలలో శుక్రవారం నేను అక్కడికి కూడా పోతా ఉన్నాను ఆ జరిగిన కూడా ఒకసారి రాష్ట్రం దృష్టికి దేశం దృష్టికి కూడా తీసుకొని పోయే ప్రయత్నంలో భాగంగా అక్కడికి కూడా జరిగిన అలాగే జరిగిన అన్యాయం అక్కడ కూడా హైలైట్ చేసే కార్యక్రమం కూడా చేస్తాం ఖచ్చితంగా హైకోర్టు తలుపులు తడతాం అవసరమైతే సుప్రీం తలుపులు కూడా దడతాం ఇప్పటికే ప్రధాన ప్రధాన రాజకీయ పక్షాలన్నింటికీ కూడా జరుగుతా రాష్ట్రంలో జరుగుతా ఉన్న గురించడం జరిగింది హైకోర్టు ను సుప్రీం కోర్టు గడపలు కూడా ఈ గడపలు కూడా గట్టిగా తొక్కే గట్టిగా వాళ్ళ తరఫులు కూడా కొట్టే కార్యక్రమాలు గట్టిగా చేస్తాం రాష్ట్రంలో జరుగుతా ఉన్న ఈ అన్యాయాలు ఈ మీద ఎందుకు ప్రెసిడెంట్ రూల్ విధించకూడదు అని చెప్పి కూడా గట్టిగా వాళ్ళని అడిగే కార్యక్రమం కూడా గవర్నర్ గారిని కూడా ఈ విషయంలో కలగ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి గవర్నర్ గారిని కూడా ఈ సందర్భంగా గవర్నర్ గారిని కూడా విన్నపిస్తా ఉన్నాం మళ్ళీ కనీసం మీరన్నా జడ్జిగా పనిచేశారు కనీసం మీ సమక్షంలో మీరు ఇవన్నీ రాష్ట్రంలో జరుగుతా ఉన్నాయి చూసేసి ఉన్నట్టుగా పోకుండా మీరు గట్టిగా ఇన్వాల్వ్ కమ్మని చెప్పి గవర్నర్ గారిని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం